मुनित्रयं नमस्कृत्य तदुक्ति परिभाव्य चेत् इदानीं विवृतम् अनूद्य संवृतः अनेन विधीयते अर्थात् ह्रस्वस्य अवर्णस्य प्रयोगे संवृतं प्रक्रियादशायान्तु विवृतमेव ಅಸ್ವರ್ಣ ಪ್ರಯೋಗ ಸಂವೃತ್ತ ಪ್ರಕ್ರಿಯದಶಾತು ವಿವೃತ ಅರ್ಥತ್ ಅಕಾರಿಯ ಪ್ರಯತ್ನ ಯಾರ್ರಸ್ವರ್ಣ ಪ್ರಯೋಗ ಸಂವೃತ್ತ ಪ್ರಯೋಗದಶಾ ಸಂವೃತ ಪ್ರಯತ್ನ ಪ್ರಕ್ರಿಯದ ಅರ್ಥತ್ ಪ್ರಕ್ರಿಯ ನಮ ಯ ಕಾರ್ಯವತಿ ಅರ್ಥ್ಯ ಪ್ರಲನ್ ವರ್ತದೆ ತೃತಪ್ರಯತ್ನ ಉದಾಹಣಿ ಶಬ್ದ ಪ್ರಯೋಗ ಕೂಡ ರಮಾ ಶಬ್ದ ಪ್ರಯೋಗ ಅರ್ಥತ್ ರಮಾ ತಮಧಾ ತ ఆంగ్ ప్రత్యయ ఆగత్య రమా రూపం రము క్రీడా ధాతు రముస్థా ప్రత్యయ అనంతరం త రము ఆ రము ఆ హమాపం తియాదశ నామ రము ప్లస్ అ ఇది దశ త్రత వివృత ప్రయత్నం యదా వయం ప్రయోగం కదా కక్రియాదశ దశ ప్రయోగం నుము రమా ఆగచ్చతి ప్రయోగం యూపం సిద్ధం తదా తర్ ప్రయోగం కథ ప్రక్రియాదశామార్య ప్రచలన్ వర్తె సా ద ప్రక్రియాద్యే ప్రయోగదశ నామ సంపూర్ణ రూపం రూప సిద్ధం భవతి అనంతరం ప్రయోగం కశా ప్రయోగదశ్యథ్రస్వర్ణ ప్రయోగే సంవృతం ప్రక్రియాదశా వివృతమే ఇుక్తం వర్త పరంతు కథం జ్ఞాయవే ప్రక్రియాదశాయాం వివృత ప్రయత్నం వర్త ఆవర్ణ ప్రయోగే తావత్ సంవృత ప్రయత్నం వర్త ప్రయత్న వర్త కథం జ్ఞాయత సూత్రకారేణ జ్ఞాపితి సూత్రకారేణ జ్ఞాపి మహర్షి పాణిని ్పి వర్తెతేథాహి అూత్రం అ సూత్రమిదం అూత్రం అత్ర సూత్ర అయిప్రాయ సూత్ర అ ఆ సూత్రం అ సూత్రం వర్తెం ద్విపదాత్మకం వర్తె అథమం తావ్ అతి तत्र यद्यपि अस्य इति षष्ठी विभक्ति षष्ठी विभक्तिः वर्तते परन्तु तत्र षष्ठी षष्टिविभक्तेः लोपः सञ्जातः लोपः सञ्जातः तथा च प्रथमः अकारः लुप्तषष्टीकः प्रथमः अकारः लुप्तषष्टीकः अनन्तरं विद्यमान अकारः अः इत्यस्ति प्रथमाकार लुप्त प्रथमाकार तथाच अस्य सूत्रस्य अयम अभिप्रायः आस्य अह इति सूत्रस्य अभिप्रायः प्रथमा अकारः लुप्त षष्ठीकः द्वितीय अकारः लुप्त प्रथमाकः तथाच अस्य आः इति सूत्रं वदति तथाच अत्र अस्य अह नाम तदेव वक्ति अस्य వివృత అకారదవ తృత్తం ఉంటాన్ మా దీక్షిత వివృతం అనూద్య సంవృత అనైన విధీయ వివృతం అనూద్య సంవృత అనెం విధీయ వివృతం అనూద్య సంవృత అనైన సూత్రేణ విధీయ తయోగదశాయాం తావ్ ంబా ప్రయోగదశా సంవృత ప్రయత్న అస్మాకం కథం జ్ఞాయవే తదీ వయ సూత్ర అర్థాత్ ఇదం సూత్రం అష్టాధ్యాయ్యాం అంతిమం సూత్రం విద్య ఇదం సూత్రం అంతిమం సూత్రం విద్య త ప్రక్రియాదశా ఏతత్ సూత్రం న ప్రవర్త ఇదం సూత్రం వర్త అం సూత్రం అ అది సూత్రం తిమం సూత్రం నామీ అష్టాధ్యాయీ వర్తీని విరచ్యాయీ విరచష్టాధ్యాయీ तथा चष्टाध्यायी अंतिम सूत्रें विद्यते इदम सूत्र सूत्रत्वात् पूर्वतन अर्थात प्राक्तन सूत्राण अर्थात स्वाक्तनी अष्टाध्याय प्रति भवति असिधम तत ज्ञाते तत्र वक्ति पूर्व इति పూర్వ్ర అసిద్ధం ఇది ద్విపదాత్మకం సూత్రం వర్త పూర్వ్ర అసిద్ధం ఇస్తా పూర్వ్ర నామం సూత్రం వర్తతే అష్టాధ్యాయ్యా అష్టమ అధ్యాతీయ పాదే ప్రథమం సూత్రం వర్త प्रथम सूत्र अर्थात अष्टम अध्याय द्वितीय पा प्रथम सूत्र वर्त है पूर्विद्धम सूत्र तथा चेतपाक्तनी शास्त्र प्राक्तनी अष्टाध्यायी शा... नाम सपाद सप्ताध्यायी व्यवहार क्रिय सपाद इति व्यवहार क्रिय సపాద తదసప్తాధ్యాయీం ప్రతి శిష్టాని అర్థాత్ శిష్టం కం వర్త అష్టాధ్యాతీయ పాదస్ ఇదం ఆదిమం సూత్రం ఇత ప్రాక్తనం కృస్ సూత్రజాం సపాదసప్త్యాయీ వ్యవహ్రీయ ఉపరితనం కృత్ సూత్రం త్రిపాదీత వ్యవహ్రియ్యం స్థితి త్రవ్ ఏం సూత్ర సప్త్యాయీం ప్రతిపాది అసిద్ధి థ్రిపాది అసిద్ధ తదే ఉంటుంది వర్త సప్త్యాయీం ప్రతిపాదన పరంటు ఇదం సూత్రం కం వర్త ఇదం నా తాత్ స్వతంత్రూత్రం వదా తర్యాకం ఏక్ర కం ఉమస్యా సీ కిము ఉక్తం కిము ఉక్తం కం ఉండి ఉంది తిమ్ముత్రుస్వారీ శాస్త్రం త్రైపాదికం వర్తాదికం అర్థాత్ విద్య త్రమో సూత్రేణ కిం భవతి తింబి వకారశాస్త్రం ఉంతు ఆదేశాస్త్రం త్రైపాదికం అసిద్ధం న్యా తర్హి కిం సత్ తోనుర ఇది సూత్రేణ అనుస్వార సత్తు തന്മാഭൂത് അത്ര സ്വതന്ത്രസൂത്രം നമുക്ക് അധികാരസൂത്രം വക്തൃം അധികാരസൂത്രം നമ്മള അധിക അധികം അനുവർത്ത അധക്കിതർത്ത ഉപരിതൂത്രു അനുവർത്ത അർത് ഉത്ത പൂർവം പ്രതി പരം ശാസ്ത്രം അസിദ്ധം ഇതി तत्र अनुवृत्तिः भवति तथा च त्रिपाध्यामपि एवं सूत्रार्थः सञ्जायते इदानीं त्रिपाद्यामपि पूर्वं प्रति परं शास्त्रम् असिद्धम् इति सूत्रार्थः सञ्जायते इदानीं पूर्वोक्तदोषः नास्ति कुतः किमु उक्तम् इत्यत्र वकारस्य परकत्वेपि तत्र वकारः वर्तते इति न ज्ञायते సూత్రుస్రూ తిమ్ ఇప్పుడు విద్యమాన మారనుస్వర నం ఉం సిద్ధ్యే త సూత్ర సంపన్న వర్త సప్త్యాయీం ప్రతిపాద్యా పూర్వం ప్రతి పరం శాస్త్ర అసిద్ధం తని అూత్రం వర్తా అష్టాధ్యాయ అతిమం సూత్రం విద్య తథం సూత్రం వర్త అర్థాత్ వివృత అకారత అన విధీయ ఇదనీ సంవృతం అకార్య వర్త వ్యాకరణ శాస్త్ర అసిద్ధాత్ కుత పూర్వం ప్రతి పరం శాస్త్రం అసిద్ధం పర అర్థా పరే విద్యమాన అ అ సూత్ర సంవృత విధానం కృత వర్తె తూ శాస్త్రయ అదశా ప్రక్రియాదశా త్రీత్రయత్నమే పరంతు ప్రయోగదశాయాం ಪ್ರಯೋಗ ತಾವತ್ತು ವಯಂಕು ವಯಂತ್ವೃ ಅಧಾನ ವರ್ತನೆ ತವೃತ್ತರಂತೂ ಅಷ್ಟಾಧ್ಯಾಪೂರ್ಣ ಪ್ರತಿ ಅಸಿಧವಾ ಶಾಸ್ತ್ರದೃಷ್ಟ ವಿವೃತ ಶಾಸ್ತ್ರದೃಷ್ಟ ವಿವೃತ ಪ್ರಯೋಗದಶಾಂತ್ ಕೂತ್ರ ಶಾಸ್ತ್ರದೃಷ್ಟ ವಿವೃತ ವರ್ತದೆ పరంతు ప్రయోగం కనుీమ సంవృతం అని విద్య ప్రయోగదశా ఇవ్వ తదేవే భట్టుోజిమహోదయ ఉరస్వర్ణ ప్రయోగే సంవృతం ప్రక్రియాదశా వివృతమే ఈ జ్ఞానం వాతర్ర ంచిత్ కష్టన శ్లోక విద్య శ్లోక వ్యాఖ్యానం శాక అద్యితనం వదంది చేత్ శాటం కదా రాత్రి చింతనం వదంది చే సమయం కృ సమయం సత్ సమయ సీఘ్రం చింతనం దృష్ట్వా వదంతు على هوت <applause>